Hello everyone, good evening. నేను మీ రాజీ. ఇక్కడ చూస్తున్నారు కదా విద్యార్థి యాప్ కరుణాకర్ సారు అంటే ఎస్ఏ బయాలజీ యాస్పిరెంట్ అనమాట. నేను ఒక ఎస్ఏ బయాలజీ యాస్పిరెంట్నే. అది ఆఫ్టర్నూన్ రాశాను. అంటే మార్నింగ్ కూడా ఎక్కువ క్వశ్చన్స్ కన్సిడర్ చేయలేదు, కొంచెం చేంజెస్ చేశారు రెండు మూడు క్వశ్చన్స్. మాకైతే ఆఫ్టర్నూన్ అయితే అసలు ఒక చూసారో లేదో కూడా తెలియట్లేదు అనమాట. క్వశ్చన్స్ ఎలా ఉందో, ప్రైమరీకి ఎలా ఉందో సేమ్ ఇంకా ఫైనల్కి అని చెప్పి పేరు మారింది తప్ప జస్ట్ ఆ కీనే అక్కడ పెట్టేశారనమాట. ఒక్క క్వశ్చన్ కూడా చేంజ్ కాలేదు. ఉన్నాయి చేంజ్ కావాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, అసలు ఎక్కడా లేని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ అన్నీ పెట్టుకున్నాం మేము. పెట్టిన ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉన్నాయి. ఎన్ని పెట్టుకున్నా కూడా అసలు ఒక్కటి కూడా కన్సిడర్ చేయలేదన్నమాట. ఒక హాఫ్ మార్క్లో కూడా లైఫ్ చేంజ్ అయ్యే ఎగ్జామ్ కదా డిఎస్సి. టెట్ అయితే వేరు, టెట్ వేరు, డిఎస్సి వేరు. టెట్ అయితే మేము వదిలేసేవాళ్ళము. టెట్ అనుకోండి జస్ట్ సర్లే మళ్ళీ ఇంకో టెట్ వస్తుంది అని ఉంటుంది. కానీ డిఎస్సి కదా ఇది జాబ్ ఫ్యాక్టర్ కాబట్టి అసలు తట్టుకోలేకుండా ఉన్నాం అనమాట. ఎవరి టెన్షన్లో వాళ్ళందరూ ఉన్నాము. ఒక ప్రయత్నంగా అతను మాట్లాడారు, నా వంతు ప్రయత్నంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే అసలు ఎలా వదిలేశారో అర్థం కావట్లేదు. చూసాం చూసాం ఎదురు చూసాము, టెట్ దగ్గర నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాము. టెట్ అయితే అసలు బయాలజీ వాళ్ళకి సంబంధం లేని సబ్జెక్టులన్నీ చదువుతాము. మా సబ్జెక్ట్ మేము పన్నెండు పదమూడు మార్కులకు మాత్రమే చదువుతాము. అక్కడి నుంచి బాధపడుతూనే ఉన్నాం, ఎప్పుడూ గొంతు అయితే ఎత్తలేదు. అది అయిపోయింది, టెట్ అయిపోయింది. తర్వాత మొన్న టైం దొరుకుతుందేమో అని చూసాము. ఓకే, ముందు నుంచి సిలబస్ ఇచ్చాం కదా ఎగ్జామ్ రాయండి అంటే ఓకే ఎగ్జామ్ రాసేసాము. తర్వాత ఫస్ట్లో వచ్చేసే ఎగ్జామ్స్ బయాలజీ రాసాం. సరే సరే మా తలరాత అనుకుని రాసేసాము. తర్వాత అబ్జెక్షన్స్ పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాము. అబ్జెక్షన్స్ కోసం ఎదురు చూసి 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 చూడగా ఇప్పుడు ఒక్కటి కూడా కరెక్షన్ చేయకుండా వచ్చేసిందనమాట. అది ఒక్కటే బాధగా అనిపిస్తుంది అసలు. అంటే ఇది ఇలా ఉంటే మళ్ళీ నార్మలైజేషన్ రిజల్ట్ ఎలా ఉంటుందో, ఇంకా అసలు ఇలాగే ఉంటుందా లైఫ్, దీనివల్ల అసలు ఏ చేంజు లేదా, అసలు ఉన్న క్వశ్చన్స్ కూడా కరెక్షన్ అవ్వలేదు, అసలు చూసారా లేదా అధికారులు, అసలు ఆ క్వశ్చన్స్ చూసారా లేదా అని doubt. Already help desk call చేసి మా బాధ చెప్పుకున్నాము, పై అధికారులకు చెప్తాము అన్నారు. ప్రజెంట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు ఆ కీ, మధ్యాహ్నం కీ ఓపెన్ అవ్వట్లేదు. అది ఎందువల్ల ఓపెన్ అవ్వట్లేదు అవన్నా చూస్తున్నారా సరి చేస్తున్నారా తెలీదు. లేదు మళ్ళీ నార్మలైజేషన్తో ఈరోజు రేపు రిజల్ట్ వచ్చేస్తున్నారు, ఆ రిజల్ట్ విడుదల చేసేస్తారా మాది అలా వదిలేస్తారో తెలియట్లేదు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఒక ప్రయత్నంగా మా గొంతు మేము చెప్పుకుంటున్నాం అంతే. ఇది చూసైనా లేదు మొత్తానికి ఎలా అయినా మీ మనసు కరిగైనా మా అబ్జెక్షన్స్ని ఒక్కసారి మళ్ళీ వెరిఫై చేసి ప్లీజ్ కన్సిడర్ చేసి అవి మీరు ఇవ్వదలుచుకున్న క్వశ్చన్స్ మీకు కరెక్ట్ ప్రూఫ్ పెట్టాము. ఆ ప్రూఫ్ అన్నీ చూసి వెరిఫై చేసి అవి వస్తాయి మార్క్ అనుకున్నది తప్పనిసరిగా ఇవ్వండి. ఇది మా లైఫ్ కాబట్టి ప్లీజ్ సార్ మళ్ళీ ఒక్కసారి కన్సిడర్ చేయమని మా మనవి. మా అందరి తరపున చాలామంది వేల గొంతులు గొంతుకుల తల తరపున ఆ అబ్బాయి చాలా చిన్నవాడు కరుణాకర్, ఆ అబ్బాయి మాట్లాడారు. అలాగే కొన్ని వేల గొంతుకులు తరపున నేను మాట్లాడుతున్నాను. ప్లీజ్ దయచేసి మళ్ళీ మా కీని ఒక్కసారి చూడండి సార్, చూసి సరిచేసి మళ్ళీ ఇవ్వండి సార్ దయచేసి. దాని తర్వాత నార్మలైజేషన్ చేయండి, లేదంటే నిజంగానే అందరు అభ్యర్థులు నష్టపోతాము. ప్లీజ్ సార్ మా ఆవేదన అర్థం చేసుకుని సరిచేస్తారని నమ్ముతున్నాను. Thank you so much sir.